పడిపోయిన నిన్ను, దొంగ ఊబిలో పడిపోయిన నిన్ను, గాఢాంధకారములో పడిపోయిన నిన్ను దేవుడు లేవదీసి నిలువబెట్టి నడిపించుకుంటున్నాడు. ఎక్కడ నడిపిస్తున్నాడు అని మనం ఆలోచన చేసినప్పుడు బండ అని రాయబడి ఉంది. ఏంటమ్మా చెప్పండి? బండ. ఈ బండ ఎవరు? ఈ బండ దేనికి సాదృశ్యం ఉన్నదని బైబిల్ గ్రంథంలో నుంచి ఒక రిఫరెన్స్ లేక ఒక మాట మనకు కనపడుతుంది. చూద్దాం చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనములో మరి పౌలు భక్తుడు చక్కని మాటను మనకి నేను మొదటి పత్రిక పదవ అధ్యాయము ఆ పదవ అధ్యాయము ఆ అమ్మా పదవ అధ్యాయము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము నాలుగో వచనము. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి.
ఒకే పానీయము పానమును చేసిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ
ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి చాలండి.
సంబంధమైన బండ బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే.
ఆ బండ యేసుక్రీస్తు ప్రభువారే. ఆ బండ ఎవరండి? యేసుక్రీస్తు ప్రభువారు. దేవుని బిడ్డలారా, దావీదుని దేవుడు నిలువబెట్టింది ఏ బండ మీద అంటే యేసుక్రీస్తు ప్రభునే బండ మీద నిలువబెట్టాడు. యేసుక్రీస్తు ప్రభునే బండ మీద నిలబెట్టినటువంటి దావీదు భక్తుడు ప్రార్థనా పరుడై, విశ్వాస వీరుడై, శక్తివంతుడై, దేవుని సన్నిధిలో బహుబలముగా దేవుని కొరకు నిలవబడి సాక్ష్యం చెప్పిన వ్యక్తిని దేవుడు ఏం చేశాడంటే ఆయన సేవకై వాడుకున్నాడు. ఆయన ప్రజలను పరిపాలించటానికై దేవుడు ఏర్పరచుకున్నాడు. ఏ దేవుని సంగమా, ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో నుంచి బయటకు వచ్చినప్పుడు ఎర్ర సముద్రం దాటిన తర్వాత వారికి త్రాగటానికే నీళ్లు లేవు. మంచినీళ్ళు లేనప్పుడు మారా ఎదురొచ్చింది. ఆ మారా దగ్గరకు వచ్చేసరికి చేదైన నీళ్ళు అయిపోయినాయి. వారికి తాగటానికి.